హర హర మహాదేవ! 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ARUNACHALAM సోషల్ మీడియాకి స్వాగతం, సుస్వాగతం. అయితే మనం నిన్న తీసిన వీడియోకి విశిష్టత స్పందన మనకు లభించింది. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్వాములు అనేది మన టెంపుల్ కాడికి రావడం జరిగింది. మండల్ వాళ్ళు, కంది మండల్ వాళ్ళు, సంగారెడ్డి వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శించుకున్నారు. ముఖ్యంగా మన శివస్వాములు అనేది రావడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆ శివుడే తన ప్రమద గణాలను పంపించినట్టు శివస్వాములనే పంపించారు. అయితే వాళ్ళ నుంచి తెలుసుకుందాము, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. చెప్పండి స్వామి, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మీకు ఇక్కడ గుడి ఎలా తెలుసు?
గుడి ఉందని తెలియడం కాదు, మేము పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ టెంపుల్ ఉండే. ఇక్కడ బ్యాంక్ అనేది ఈ రోడ్డు విస్తీర్ణంలో భాగంగా అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. అప్పటికి కూడా ఇక్కడ టెంపుల్ ఉండే, నిత్య పూజలు అందుకున్నాడు ఆ శివయ్య కూడా. ఇది మేము పుట్టక ముందు నుంచి చాలా పురాతనమైనది, చాలా మహిమగల శివలింగం. ఇక్కడ మనం మనస్ఫూర్తిగా ఏదైతే కోరికలు కోరుకుంటామో అది ఖచ్చితంగా నెరవేర్చే ఈ యొక్క శివలింగానికి అంత ప్రాముఖ్యత ఉన్నది. కాకపోతే కొన్ని సందర్భానుసారంగా కొందరు దుష్ట శక్తులతోని ఇక్కడ ఆయనకు కొన్ని పూజలు అందుకు నోచుకోని పరిస్థితిలో ఈరోజు ఏర్పడడం జరిగింది. కానీ ఖచ్చితంగా ఈ యొక్క శివయ్య ముందు అయితే ఏదైతే కోరికలు కోరుకుంటామో ప్రతి ఒక్కటి నెరవేరిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఇక్కడ వెళ్తున్న క్రమంలో కూడా స్వామి మీరే దిక్కు, ఫలానా పని మీద నేను వెళ్తున్నాను, అది నిర్విఘ్నంగా పూర్తి కావాలని చెప్పేసి కోరుకుంటే మళ్ళా రిటర్న్లో వచ్చే క్రమంలో ఆ యొక్క కోరికను పూర్తి చేసుకొని వచ్చి మళ్ళీ రిటర్న్లో ఇక్కడ మొక్కిన పరిస్థితిలో చాలా భక్తులను మేము చూసినాము. వాళ్ళ నోట కూడా మేము వినడం జరిగింది. ఇప్పుడు రోడ్డు విస్తీర్ణంలో భాగంగా కూడా ఈ యొక్క టెంపుల్స్ అనేది తొలగించడము, మళ్ళా మన ప్లేస్ చూపిస్తే పునర్నిర్మాణం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క శివయ్యకు కూడా ఖచ్చితమైనటువంటి ఒక ప్లేస్ అనేది ఒకవేళ ఈ యొక్క రహదారి విస్తీర్ణంలో భాగంగా తీసినట్టయితే ప్రత్యేకమైన స్థలాన్ని కేటాయించేసి ఆయనకు నిత్య పూజలు, ధూపదీప నైవేద్యానికై అయ్యే ఖర్చులు కూడా ఈ యొక్క ప్రభుత్వమే అక్కడ కేటాయించేసి ఈ యొక్క మెయింటెనెన్స్ అనేది చేయాలని చెప్పేసి మేము స్థానికంగా డిమాండ్ చేస్తున్నాం.
హర హర మహాదేవ! హర హర మహాదేవ!
గత 100 సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి శివాలయం, మహాభక్తులు పారవశ్యమైనటువంటి శివాలయం. మేము ఇక్కడ శివాలయం ఉంది స్వామి. గతంలో కూడా ఇక్కడ ఉన్న వాసులందరూ, ఈ బస్తీ వాసులందరూ శివరాత్రి రోజు ఇక్కడ శివాలయంలో ప్రత్యేక పూజలు చేసి శివరాత్రి రోజు ప్రత్యేకంగా ఒక్క పొద్దులు ఇక్కడనే విడిచేవారు. కాబట్టి గతంలో ఇక్కడ SBI bank అనేది ఉండే, ఆ SBI bank road విస్తీర్ణం వల్ల మన రోడ్ అవతలకి తీసింది స్వామి. ఇప్పుడు ఏమైతే ఈ శివాలయం ఉందో, ఈ శివాలయం రోడ్డు విస్తీర్ణంలో పోతుంది కాబట్టి మాకు ఖచ్చితంగా మేమందరం, మేము గత 20 సంవత్సరాల నుండి ఇక్కడనే శివాలయంలో పూజలు చేస్తున్నాం స్వామి. ప్రతిరోజు పొద్దున సాయంత్రం ఇక్కడ అభిషేకం చేయడం జరుగుతుంది స్వామి. కాబట్టి మాకు ఈ హిందూ ధర్మ ప్రకారం ఖచ్చితంగా ఈ రోడ్డు విస్తీర్ణంలో ఇక్కడ శివాలయం పోతుంది కాబట్టి ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ శివాలయంని మాకు ఆల్టర్నేట్గా వేరే జాగా చూసి ఖచ్చితంగా మందిరం నిర్మించాలి స్వామి. ఈ ధూపదీప నైవేద్యాలు కూడా ఖచ్చితంగా మాకు అందుబాటులో ఉండేటట్టు ఖచ్చితంగా చేయాలి స్వామి. హర హర మహాదేవ! హర హర మహాదేవ!
కంది గ్రామంలో దాదాపు నేను పుట్టక ముందు ఇక్కడ శివాలయం ఏర్పడడం జరిగింది. సో ఇక్కడ బ్యాంక్ కూడా ఉండే. ఈ రోడ్డు విస్తరణలో బ్యాంకు తీసేసి కమాన్ రూట్లో కమాన్ లైన్ వేసేది. అయినా కూడా గుడి ఇక్కడనే ఉండే. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకునేది. ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు విస్తరణ జరగడం వల్ల ఎవరు భక్తులు తక్కువైపోయింది. దాన్ని పురస్కరించుకొని రోడ్డు పోతుంది కాబట్టి మాకు గవర్నమెంట్ ఎక్కడైనా మంచి ప్లేస్ ఉంటే ఇక్కడ ఒక లింగాన్ని పెట్టుకోవడానికి మాకు అవకాశం ఇస్తే అక్కడ పెట్టుకొని మంచి పూజలు చేసుకొని ఆ శివయ్య ఆశీస్సులతో పూజలు చేయాలని అందరం కోరుకుంటున్నాం.